Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మా చెల్లి వాళ్ళు నూజివీడులో భజన బృందం అందరూ కలిసి ఒక చోట భజన చేయడానికి వెళ్తున్నారండి. సో అక్కడ ఏం చేస్తున్నారు, ఏంటి, ఆ పూజ గురించి అన్నీ తెలుసుకుందామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెల్లి వాళ్ళు నలభై ఒక్కసార్లు హనుమాన్ చాలీసను, తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణనను చదివారండి. రామ నరసింహమూర్తి గారి దంపతులు నూజివీడు ద్వారకా నగరంలో వాళ్ళ ఇంటి వద్ద ఈ పూజ చేసుకున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామికి ఎంతో విశిష్టత ఉంది. చిరంజీవి అయిన మారుతి నేటికీ భూమి మీద తిరుగుతున్నాడని చాలామంది నమ్మకం. ఆంజనేయుణ్ణి ఆరాధించడం వల్ల ఇంట్లో సంతోషం, ఆనందం, సంపద, సానుకూల శక్తి పెరుగుతాయని నమ్ముతారు. ఇదిలా ఉండగా శ్రీరాముడికి భక్తుడైన ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకుంటే శ్రీరాముని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, హనుమాన్ చాలీస పఠించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. హనుమాన్ చాలీస పఠించడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. హనుమంతుడు శ్రీరామునికి గొప్ప భక్తుడు. హనుమ భక్తికి మెచ్చి శ్రీరాముడు ప్రసన్నుడయ్యేవాడని పురాణాల్లో వివరించబడింది. ఎక్కడైతే శ్రీరామ కీర్తనలు, రామకథలు, రాముని పాటలు వస్తాయో అక్కడ ఆంజనేయ స్వామి ఏదో ఒక రూపంలో వస్తారని, భక్తుల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని చాలామంది నమ్ముతారు. అలాగే మంగళవారం నాడు రావి ఆకులపై బెల్లం నూనెతో కలిపిన మిశ్రమాన్ని తీసుకుని ఆ ఆకులపై రాముని పేరు రాసి ఆంజనేయుడికి నైవేద్యంగా పెడితే కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు మణిద్వీప వర్ణన గురించి చెప్పుకుందాం. హిందువులు శక్తి స్వరూపిణి అమ్మవారిని వివిధ రూపాలుగా కొలుస్తారు. శ్రీచక్ర బిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబిక అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశం మణిద్వీపం. పద్నాలుగు లోకాలు, సర్వలోకం ఆమెలో కొలువై ఉన్నారని హిందువుల నమ్మకం. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా మణిదీపం పుట్టింది. ఈ మణిద్వీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవీ భాగవతంలో మణిద్వీపం గురించిన వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకని మణిద్వీపం అని తలచినంత మాత్రమే సకల దరిద్రాలు దరిదాపుకు చేరవని శాస్త్ర ప్రమాణం. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, సిరి సంపదలతో ఇల్లు కళకళలాడాలన్నా మణిద్వీపాన్ని పారాయణం చేస్తుంటారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంతో వాస్తుదోషాలు తొలగిపోతాయి.
సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. ఆ ఆంజనేయుడు ఆశీస్సులు అలాగే అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters, subscribe చేసుకోండి.